హలో నమస్తే, నేను Padma Susarla. ఈరోజు ఆషాఢ మాసం ఆదివారం అండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం మనందరికీ తెలుసు. ఆంధ్ర వాళ్ళైతే తప్పకుండా మనందరికీ తెలుసు. ఇప్పుడు వేరే వేరే చోట కూడా ఏదో పెద్ద గోరింటాకు పండగ కూడా ఎవరో చేసుకున్నారు అని చెప్పి చూశాను పేపర్లో. సో గోరింటాకు ఇష్టం లేని ఆడవాళ్ళు ఎవరు ఉంటారండి? అందరికీ ఇష్టమే కదా. ఈ గోరింటాకు ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారు అనే దాని గురించి మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు చాలామంది. నేను ఇప్పుడు చెప్పబోతున్నది ఏంటంటే, మా ఇంట్లో మేము ఆషాఢ మాసం అప్పుడు గోరింటాకు ఎలా పెట్టుకునేవాళ్ళం. ఇదైతే నాకు బాగా తెలుసు కదా. మీరు మా ఇంట్లో మేము ఏం చేసేవాళ్ళం చెప్దాం అనుకుంటున్నాను. ఆషాఢ మాసం అప్పుడు ఆదివారం నాడు తప్పనిసరిగా ఉదయాన్నే లేపి తలంట్లు పోసి, మా అమ్మగారు మా అక్కకి నాకు తలంట్లు పోసి శుభ్రమైన బట్టలు వేసుకున్నాక ముందు భోజనాలు భోజనాలు అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి గోరింటాకు పెట్టుకునేవాళ్ళం. గోరింటాకు ఆకు తెచ్చుకుని రుబ్బుకుని పెట్టుకునేటప్పుడు ఈ కోళ్ళు అవి లేవు. అయితే ఈ తలంట్లు పోసుకోవడం అనేది ఎలాగో స్కూల్ సెలవు కాబట్టి మిగతా రోజుల్లో అందరూ చాలా ఉదయం కంగారుగా ఉంటారు కాబట్టి ఆదివారం నాడు తలంటు అయి ఉంటుంది, అదొక కారణం. రెండోది ఏంటంటే, ఈ తలంటు పోసుకున్న తర్వాత మా ఇంట్లో మా నాన్నగారు ఏం చెప్పేవారంటే, ఆ రోజు కంపల్సరీగా మునగాకు తినాలి. మునగాకు పట్టుకొచ్చి ఆకంతా శుభ్రంగా ఆకులన్నీ తీసి శుభ్రం చేసి దాన్ని కందిపప్పులో వేసి, ఆ కందిపప్పు మునగాకులో కొబ్బరి వేసి చేసేవారు కూర. భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మన అందరూ అనే సాలడ్స్ ఇవి అవి అంటారు, అలాగే ఉంటుంది. అది ఉత్తిని కూడా కప్పులో ఇంత వేసుకుని తినేయచ్చు, అంత బాగుండేది. అది తినేవారు మా ఇంట్లో కంపల్సరీగా ఆ రోజు భోజనంలో ఆ కూర ఉండేది మా అమ్మ. అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి కూర్చోబెట్టి మా గోరింటాకులు పెట్టేవారు. ఈ డిజైన్లు గిజైన్లు ఏమీ లేవు. మా అమ్మగారు గోరింటాకు అంటే మెత్తేయడమే, ఇంతంత కుండల్లాగా ఇక్కడ పెట్టేసి చేతికి లేకపోతే పండదు, తక్కువ పెట్టుకుంటే ఇంతంతంత కుండలు పెట్టేసి పెద్ద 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 చుక్కలు నాలుగు ఐదో పెట్టేసి మా అమ్మ అలాగే పెట్టుకునేది, మాకు అలాగే పెట్టేది. ఇంకా బాగా కొంచెం పెద్ద అయ్యి మా అక్కకి ఫ్రెండ్స్ అందరూ వచ్చి తను అందరి దగ్గర చూసి కొంచెం బాగా పెట్టడం వచ్చింది. కానీ అంతకుముందు మా అమ్మగారిని పెట్టమంటే మాత్రం గోరింటాకు మెత్తేయడమే. సో నాకు కూడా అంతే, నాకు గోరింటాకు ఇప్పుడు అందరూ చాలా బాగా సన్నటి డిజైన్లు ఇక్కడి నుంచి ఇక్కడికి పెడతారు కదండి, నాకు అస్సలు ఏవి రావు. నేను ఎంత యూట్యూబ్ చూసినా ఏం చేసినా నేను చూడడం వరకే, చూసిన తర్వాత కొంతసేపటికి మరి మా అమ్మగారు నా మీదకి వచ్చేస్తారో ఏంటో, నేను మళ్ళీ లావు లావుగా పెట్టేస్తాను. అయితే మా ఊళ్ళో ఒక సంఘటన అయింది. ఒక అమ్మాయికి బేబీ షవర్ అయినప్పుడు గోరింటాకు అందరికీ గోరింటాకులు పెట్టారు. అప్పుడు గోరింటాకులు పెట్టుకున్నప్పుడు చాలామంది అందరం పెట్టుకున్నాము. పెట్టుకున్నప్పుడు నేను కూడా అందరికీ పెడతాను పెడతాను అంటాను. నాకు గొప్ప సరదా, నా చేత ఎవరు పెట్టించుకోరులెండి. అయితే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అంతకుముందు కూడా నేను బాగా పెట్టడం, గోరింటాకులు నేను పెట్టుకోవడం చూసి, ఈరోజు ఎవరైనా గేమ్స్ ఆడిస్తారు కదా, ఆ గేమ్స్లో ఓడిపోయిన వాళ్ళకి నా చేత గోరింటాకు పెట్టిస్తారట, పనిష్మెంట్ అది. అలాగా మా ఫ్రెండ్ ప్రీతి వాళ్ళ అమ్మగారు ఏదో గేమ్ ఆవిడ ఆవిడ ఓడిపోతే ఆవిడ నా దగ్గర పంపించారు. మీరు పనిష్మెంట్ ఏంటంటే పద్మ చేత గోరింటాకు పెట్టించుకోండి అని. ఆవిడకి కూడా నేను ఆవిడ కూడా పెట్టించుకుని పెట్టించుకున్నప్పుడు సరదాగా నాతో బోలెడు కబుర్లు చెప్పి నవ్వుకుని తర్వాత అందరితో నవ్వుకున్నారట, ఇగో చూడండి పద్మ ఎలా పెట్టిందో అని. సో నా గోరింటాకు అంత ఫేమస్ అండి. ఓడిపోయిన వాళ్ళకి నా చేత పెట్టిస్తారు మా ఊళ్ళో అమ్మాయిలందరూ. అంటే చాలా నాటి మాట. సో నేను ఎందుకో చిన్నప్పుడైతే అన్నీ ఓ తెగ బాధపడిపోయాను ఎవరో నన్ను ఏదో అనేసారని. ఇప్పుడు నా మీద జోకులు వేసుకుంటూ నేను వేసుకుంటాను, ఎవరైనా వేసినా కూడా I'm fine. అలాగా కాలమే మార్చింది మాట. సో ఎందుకో మొదలు పెడతాను కానీ నాకు నాకు కూడా పర్సనల్గా అంత సన్నగా నచ్చదు అనుకుంటాను. అందుకే నేను కొంతసేపటికి అలా థిక్గా పెట్టేస్తాను దాన్ని. అంత సన్నగా పెట్టినా బాగా పండుతుంది. ఇప్పుడు అన్నీ అందులో ఏవో వేసేస్తారు కాబట్టి ఎందుకో నాకు అది అంత బాగా అనిపించదు. ఒక్క నిమిషం, ఇది కొంచెం కట్ చేయాలనిపిస్తుంది. నాకు కొంచెం లావు లావుగా పడితేనే కానీ నచ్చదు, అదేంటో మరి. ఇందాక చెప్పుకుంటున్నాం కదండి ఆషాఢ మాసంలో మునగాకు. ఇప్పుడు ఎక్కడ చూసినా మునగాకు పొడులు, మునగాకు కారపొళ్ళు, మునగాకుతో చేసే రకరకాల వంటలు అన్నీ ఇప్పుడు బాగా ప్రాచుర్యంలోకి వచ్చేసాయి. కానీ అప్పుడు మా చిన్నప్పుడు మా నాన్నగారికి ఎందుకో మరి అవన్నీ బాగా తెలుసు మా నాన్నగారికి. ఏంటంటే ఏంటంటే ఈ ఆషాఢ మాసానికి ముందొచ్చే వేసవి కాలంలో విపరీతమైన ఎండలు. ఆ ఎండలకి ఏం చేస్తారంటే అందరం దాహానికి విపరీతంగా మంచినీళ్ళు తాగేస్తాం కదా, ఆ మంచినీళ్ళు తాగేయడం, ఆ వేడి వేడి మామిడి పళ్ళు కూడా కొంతమంది వేడి అంటారు, ఆ మామిడి పళ్ళు తినడం, విపరీతంగా ఆవకాయలు ఇవన్నీ తినేసి మామిడి పళ్ళు తిని అవన్నీ చేస్తే శరీరం కొంచెం అస్వస్థతకి వస్తుంది ఈ ఆషాఢ మాసం వచ్చేప్పటికి. అందుకని చాలామంది సీజనల్గానే అంటే చాలామంది కొంచెం సిక్ అయ్యేవారు, అనారోగ్యాలు వచ్చేవిట. అంటే పెద్ద పెద్ద ప్రమాదమైనవి కావు, ఇలా ఈ పొట్ట అందరికీ అప్సెట్ అవ్వడం అవన్నీ ఆషాఢ మాసంలో అవన్నీ చాలా ఎక్కువ వస్తాయని అనేవారు అనమాట. మళ్ళీ ఈ ఈ ఆ వే ఎండలు తగ్గి కొంచెం ఈ ఉక్కపోతతోటి అవన్నీ జరిగే తేడాలు, వాతావరణంలో వచ్చే మార్పులకి కొంచెం అందరూ అనారోగ్యం అది వచ్చేది. అందుకోసం ఈ ఆషాఢ మాసంలో మునగాకు తింటే అది శరీరం లోపల ఉన్న అన్నిటిని శుభ్రంగా టాక్సిన్స్ అన్నిటిని క్లీన్ చేసేస్తుంది అని చెప్పి నాకు తెలిసింది మాట. మా నాన్నగారు చెప్పేవారు. నేను మామూలుగా అన్నీ శుభ్రంగా చుక్కలు పెట్టుకుంటున్నానండి. డిజైన్లు పెట్టుకోవడం ఎందుకు, అందరూ నన్ను చూసి నవ్వడం ఎందుకు, ఆ డిజైన్ కూడా నేను ఎలాగో సన్నగా పెట్టుకోలేను, లావుగా లావుగా పెట్టేస్తాను. దాని బదులు హాయిగా ఈ సంప్రదాయంగా చిన్నప్పటి నుంచి వచ్చిన ఈ చుక్కలు పెట్టుకుంటే బెస్ట్ కదా. దీన్ని ఎవరు ఏమనడానికి లేదు. ఈ చందమామ, ఈ చుక్కలు ఎవర్ గ్రీన్ ఇది. మీరేమంటారు? అదండి ఇవాళ గోరి మేము మామూలుగా ఈ ఊళ్ళో గోరింటాకు లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాం. ఒక అమ్మాయి వాళ్ళ ఇంట్లో మెహందీ పెట్టి బ్యానర్ కూడా అంతా పెట్టి అందరం కలిసి అక్కడ వాళ్ళ ఇంట్లో గోరింటాకు పెట్టుకున్నాం. చాలా బాగా పెట్టేవాళ్ళు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు చాలా బాగా పెడతారు అన్నమాట వాళ్ళు. సో వాళ్ళే అందరికీ పెడుతూ ఉంటారు, వీలైన వాళ్ళకి, ఎంతమందికి అయితే అంతమందికి. మేము ఎవరికి నచ్చింది వాళ్ళు పెట్టుకుంటాం. లాస్ట్ ఇయర్ కూడా చేసాము. ఈ ఇయర్ ఇంకా కొంచెం పార్టీలు ఎక్కువ అయ్యాయి అన్నమాట, అందుకని ఇంకా ఎవరు దీని గురించి మాట్లాడలేదు. సర్లే ఎవరింట్లో వాళ్ళు పెట్టేసుకుందామని. వే కావు గోరింటాకే కాదు, మామూలుగా అన్ని పనులు చాలా బాగా వచ్చు మా అమ్మగారికి. ముగ్గులు కూడా తను బ్రహ్మాండంగా పెట్టేవారు. కానీ కొన్ని ఉన్నాయి, ఈ జడలు ఒకటి ఫ్యాషన్గా వేయడం అస్సలు నచ్చేది కాదు, ఇష్టం ఉండేది కాదు. పెద్ద పెద్ద శుభ్రంగా దువ్వేసి టైట్గా రెండు జడలు వేసేసి రిబ్బన్ కట్టేసి అలా చేసేసేది. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు ఎంత మంచి మంచి జడలు వేసేవారు. మా సుందరి వాళ్ళ అమ్మగారు బాగా పాపిడి తీసి పక్కకి ఎంత అందంగా వేసేవారు. ఐదుగురు ఆడపిల్లలు, అందరికీ కూడా చాలా బాగా తయారు చేసేవారు. నాకు కూడా ఒకటి రెండు సార్లు అత్తయ్య గారు అత్తయ్య గారు అని పిలిచేదాన్ని, అత్తయ్య గారు జడలు వేశారు. తప్పకుండా నేను అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. వాళ్ళ వాళ్ళ ఐదుగురు ఆడపిల్లలు, మా సుందరి సత్య వాళ్ళు. అయితే ఆవిడకి వాళ్ళ ఇంట్లో బోల్డన్ని గులాబీలు, బోల్డన్ని బంతి పూలు, అన్ని పూలు, ఒక యాభై అరవై గులాబీ పూలు కోసేవాళ్ళం మేమే. స్టూళ్ళు వేసుకుని సన్నజాజి పూలు అన్నీ కోసేవాళ్ళం. అందరికీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి జడ కుట్టేవారు. ఒకరోజు సుందరికి సచ్చికి కుడితే మూడో రోజు నాకు కుట్టేవారు. నా తర్వాత మిగతా వాళ్ళకి, విశాల రమణి వాళ్ళకి. సో అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. మూడో రోజు నన్ను అలాగే వాళ్ళు ఐదుగురు ఆడపిల్లలు అంటే మళ్ళీ ఇంకో కొత్త ఇంకో దాన్ని నేను ఆరో దానిలాగా నన్ను చూసేవారు. భలే ఉండేది అసలు. నాకు అప్పుడు మూడో రోజు నాకు జడ కుట్టేవారు. వాళ్ళ చెల్లెళ్ళు కూడా, మా చెల్లెళ్ళే వాళ్ళందరూ కదా, వాళ్ళు కూడా ఎప్పుడూ ఏమనేవారు కాదు. సత్య తర్వాత నాకు, నా తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళకి జడ కుట్టేవారు. భలే చేసేవారు అత్తయ్య గారు మాకు అందరికీ అన్ని. చైల్డ్హుడ్ అని నేను ఎప్పుడు అనుకుంటాను అనమాట. అంతకుముందు చిన్నప్పుడు అంతే, తర్వాత తర్వాత సుందరి వాళ్ళతో మిడిల్ స్కూల్లో అంతే. తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చేప్పటికి బంగారం లాంటి, ప్రాణం లాంటి స్నేహితురాలు మా నా స్నేహితురాలు భాను, తను దొరికింది. అలా జీవితంలో అన్ని అన్ని మలుపుల్లోనూ చాలా మంచి మంచి స్నేహితులు ఉన్నారు నాకు. అమెరికా వచ్చిన తర్వాత కూడా వాళ్ళందరినీ మరిపించేలా ఎంతో మంచి మంచి స్నేహితులు వాళ్ళు దొరికారు. వాళ్ళందరూ ఎంత మా అంటే రోజు ఏం మాట్లాడేసుకోం. వాళ్ళు ఎక్కడో ఈ ఊరు వచ్చి ఈ ఊళ్ళో ఉండి అందరూ వేరే స్టేట్లకు వెళ్ళిపోయిన వాళ్ళు. వాళ్ళు ఎవరెక్కడున్నా మేమేమి రోజు పలకరించుకోము. ఒక్కోసారి ఆరు నెలలు అయిపోతుంది, ఓసారి ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ ఆ స్నేహం అలాగే ఉంటుంది. ఎప్పుడైనా మళ్ళీ మాట్లాడుకుంటే ఏదో నిన్ననే మాట్లాడినంత ఇదిగా అనిపిస్తుంది అన్నమాట. నువ్వు నాకు చేయలేదే, నీకు నేను గుర్తులేనా, అలాంటి మాటలు ఏమి మాట్లాడుకోము. ఎప్పుడు పలకరించుకున్నా అదే ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడుకుంటాం. ఎవరి జీవితంలో ఏం జరిగింది అన్నీ తెలుస్తూ ఉంటాయి రోజు మాట్లాడుకోకపోయినా. అలాగా మళ్ళీ నాకు అమెరికా కూడా చాలా మంచి, నాకు నా మనసుకి నచ్చేలాంటి మంచి మంచి స్నేహితుల్ని నాకు ఇచ్చింది. సో స్నేహం విషయంలో మాత్రం నేను చాలా సంతోషం అన్నమాట. నాకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు. ఎంతో మంచి మంచి స్నేహితుల్ని ఇచ్చింది. ఇక ఇవి ఇలా పొడుగ్గా కుండలాల్లాగా పెడుతున్నానండి. వీటిని ఏమనాలో కూడా తెలియదు. మా అమ్మగారిని అలా ఏడిపించాను, ఎందుకు బాబు ఇలా పెడతావని. సో నేను కూడా ఇలాగే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉంది. ఫ్రెండ్ అంటే పాపం చిన్నది నాకన్నా, కానీ చాలా ఇప్పుడు తను మా ఫ్యామిలీలో ఒక భాగం అన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయారు, కాలిఫోర్నియా మూవ్ అయిపోయారు. అసలు ఇప్పుడు నా ఈ వీడియో నేను తీయడానికి కారణమే వాళ్ళు. అసలు ఒప్పుకోరు, ఏమి తీయకపోతే ఎందుకు ఇంకా ఏం చేయలేదే, వాళ్ళు ఎందుకు పెట్టలేదు, ఏం చేయలేదు అంటుంది. అలా నన్ను చాలా నన్ను ప్రోత్సహిస్తున్నది నా ఫ్రెండ్ దుర్గా. నవ్వండి. దీనికోసం ఒక గంటైనా వెయిట్ చేయాలి మరి, మేము పెట్టుకుంటేనే పండితే బాగుంటుంది. ఇదండి ఆషాఢ మాసం గోరింటాకు కబుర్లు చెప్పేసుకున్నాను. చరిత్ర మన అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది చెప్పారు కాబట్టి నా వరకు నా చిన్నప్పటి అనుభవాలు వరకే చెప్పాను. మీ అందరూ కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు వీటికి కొంచెం రింగులు కూడా పెట్టేద్దాం. రింగులు పెట్టేసాక లాస్ట్లో వెనక్కి చందమామ దిష్టి దిష్టి పెట్టేస్తే అయిపోతుంది. నా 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 చేతికి ఎవరు దిష్టి కొట్టరు, ఏమంటారు? చక్కగా గోరింటాకు పెట్టుకోండి అందరూ. చిన్న పెట్టి ఇప్పుడు చిన్నప్పుడు ఇక్కడ ఏదో దిష్టి చుక్కో ఏంటో వెనకాల కూడా ఇలా పెట్టేవాళ్ళు. ఇది అయ్యాక అరికాళ్ళల్లో కూడా వేసుకోవాలి, మన పండితే మంచిది అని అనేవారు. ప్రతి దాని వెనకాల ఏవో ఆరోగ్య రహస్యాలు ఉండి ఉంటాయి, కానీ అందంగా కూడా ఉంటుంది కాబట్టి మనకి ఇష్టం. చక్కగా ఎర్రగా పండిన చేతులు బాగుంటాయి కదా.
ఈ కోనైతే నేనైతే ఇక ఈ ఒక ఇందులో సగం పెట్టేసాను కదా ఈ చుక్కలకి వీటికిను. అదే అందంగా డిజైన్లు పెట్టేవాళ్ళైతే దీన్ని నలుగురికి పెడతారు, అంత సన్నగా పెట్టుకుంటారు. మనకి ఇందులో అంత పొదుపు వద్దులేండి, హాయిగా వాడుకోండి. పెట్టేసుకున్నా గోరింటాకు. ఈ ఆషాఢ మాసం లోపల కూడా అందరూ గోరింటాకు పెట్టేసుకోండి. వీలైతే మునగాకు తెచ్చుకుని మునగాకు పప్పు చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.